ఏ ఊరమ్మా?
ఆ?
ఏ ఊరు?
ఈ ఊరే.
ఏ ఊరి పేరు?
ఏం పేరు?
ఊరి పేరు మీది కూడా.
గుడ్డు మీద కూడా. నీ పేరేటి?
గుడ్డి మీద.
నీ పేరేటి?
నిగిత.
నిఖిత. నీ పేరు?
మునంగిలిత.
ఆ?
మునంజలిత. Okay, very good. బాగా చదువుకోండా. బాయ్.
మీ ఊరు ఎక్కడ?
మాదా కుసుమే. బాయ్ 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 చెప్పు. పర్లేదురా, యూట్యూబ్లోకి వస్తా.
తెలీదా నాకు?
ముచ్చలమ్మ చేసుకున్నా.
ఉమ్. సొంత అత్త కూతురే చేసుకున్నాను కదా.
కూలగాలి ఇంకా ఆరుకు తిను లామాన్.
మరి పని చేస్తాను, తాగుతాను రా. పోనీ ఏదో ఉద్యోగం పెట్టరా.
ఓయ్
ఊరో ఏటి బాధ? ఒక్క ఇబ్బంది అవుతుంది.
కాదు, రోడ్ పనులు అవుతున్నాయా? ఆహా, ఎప్పటి నుండి స్టార్ట్ చేశారా
ఒక రెండు వారాలు అయింది కానీ వన్ వీక్ ఆగిపోయింది.
పని? వర్షం వల్ల. Okay okay.
ఈ లోపు ఇచ్చుడు ఎలాగుంది.
ఇది కోడిస సంభం. ఇది వచ్చేసి గుడ్డు మీద కూడా కుమార్గండి రోడ్ ఇది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు తమ్మునేలో చూసినట్లే నేను ఏ పార్టీకి అనుకూలం కాను, ఏ పార్టీకి ఎగనెస్ట్ కాదండి. మా గిరిజన ప్రాంతంలో ఎక్కడైతే అభివృద్ధి లేదో, ఎక్కడైతే మౌలిక సదుపాయాలు లేవో వాటిని మాత్రమే నేను నేను చూపిస్తూ వీడియో చేస్తూ నా ఛానల్ ద్వారా మరి గవర్నమెంట్ దృష్టికైనా వెళ్తుందని ఒక చిన్న ఆ తపనతోనే నేను వీడియో చేస్తూ ఉంటానండి. కాబట్టి మీరు గమనించగలరని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రస్తుతం అయితే కోడిసా ఉండ్రజోల రోడ్ నుండి కుమరగండి రోడ్ అయితే మీకు చూపిస్తూ ఉన్నానండి. ఈ ఈ రోడ్డు అయితే శంకుస్థాపన చే ఎప్పుడు జరిగిందని అంటే ముప్పై తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిందండి. యాక్చువల్లీ శంకుస్థాపన అయితే ఎమ్మెల్యే విశ్వేశ్వరాయి కళావతి గారు అయితే శంకుస్థాపన చేశారండి. ఇప్పటికీ మూడు సంవత్సరాలు గడుస్తూ ఉంది, కానీ ఆ రోడ్ అయితే కంప్లీట్ కాలేదండి. ఇంకా పనులు అవుతున్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతము మనకి మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ముప్పై పన్నెండు నెల అంటే మనకి మూడు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఇప్పుడైతే పనులు అవుతూ ఉన్నాయని తెలియజేస్తా. ఈ రోడ్డు పనులు అయితే స్టార్ట్ అయ్యాయి, రెండు వారాలు బట్టి అవుతూ ఉన్నాయి వర్క్ అనేసి అన్నారండి స్థానికులు. బట్ ఏంటంటే వర్షం వల్ల ఒక వారం ఆగిపోయింది. ఈ ఈ వర్షానికి రోడ్డు ఈ విధంగా ఉంది అని స్థానికులు తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా వర్షాకాలం వస్తే ఈ రోడ్లో అయితే ప్రయాణించలేరండి. నిజంగా బండి అయితే జారుతుందండి, ఆ విధంగా ఉంటుంది. రోడ్డు అయితే చాలా వరస్ట్గా ఉందండి. తినైతే మా క్లాస్మేట్ అండి, టెన్త్ మేట్. నేను వీడియో చేస్తున్నప్పుడు తిను కనిపించాడు. పేరు శ్రీనివాస్ అండి. గుడ్డు మీద కూడా తింది. తినైతే పనసకాయలు బిజినెస్ చేస్తూ ఉన్నాడు. మా గిరిజన ప్రాంతంలో ఇది ఎక్కువ అమ్ముతూ ఉంటారండి. కొండ మీదకి వచ్చేసి అవి కొన్ కొంటూ ఉంటారు దళారులు. లేతకాయలు అమ్మేస్తూ ఉంటారు మా వాళ్ళు. మేమైతే అక్కడ నుండి మేము స్టార్ట్ అయిపోయాము. ఆ గుడ్డు మీద గుడి నుండి ఇప్పుడు మేము కోడిసాకు వెళ్తూ ఉన్నాము, కిందకి వెళ్తూ ఉన్నాము. చూడండి రోడ్డు ఏ విధంగా ఉందో, చాలా భయం వేసింది. నేనైతే దిగిపోయాను. రండి నేను మీకు వీడియో తీస్తానని చెప్పేసి నేనైతే దిగిపోయాను. ఈ రోడ్డు చూస్తే మీకు అర్థమైపోవాలండి ఏ విధంగా ఉందో. నిజంగా అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు ఏ విధంగా వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారో నాకైతే అర్థం కాదు. ఫుల్గా రాళ్ళు అయితే దిగిపోయి I mean తేలిపోయి ఉన్నాయండి. కాబట్టి నేనైతే చాలా భయపడ్డాను. మా గిరిజన గ్రామాల్లో ప్రజలకి అందాల్సిన మౌలిక సదుపాయాలు ప్రాముఖ్యంగా విద్య, వైద్యం, రోడ్లు అండి. ఇట్లాంటి రోడ్లు ఉంటే మరి ప్రభుత్వాలు అయితే ధూళి మోత ఆపాలి, ఆగాలి అని కోరుతూ ఉన్నారు. మరి ఇలాంటి రోడ్లు ఉంటే అంబులెన్స్ ఎట్లా వెళ్తుంది? నిజంగా రోడ్లు అయితే ఏం బాగలేవండి. తూతూ మంత్రంగా రోడ్లు అయితే వేస్తూ ఉన్నారు. వర్షానికి అది రోడ్డు కొట్టుకుపోతూ ఉంది, మొత్తం నాసిరకమే. కాబట్టి గవర్నమెంట్ అయినా గుర్తించాలండి. ఇక్కడ నుండి వ్యూ అయితే చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు. ఇటు కొండ అటు కొండ, మధ్యలో చూడండి మొత్తం పొలాలే కనిపిస్తూ ఉంది, గ్రామాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చాలా వ్యూ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ ఇక్కడ నుండేనండి ఊరు దగ్గర అదే గుడి మీద గుడి నుండి స్టార్ట్ అవుతుందండి రోడ్డు. ఏ విధంగా ఉంటుంది అన్నది అస్సలు వరస్ట్ రోడ్డు అండి నిజంగా. రోజు ప్రయాణించే వాళ్ళు నిజంగా కిడ్నీ టెస్టులు చేసుకోవాలండి. అదే ఆర్ఎఫ్టీ కానీ క్రియాటినిన్ టెస్టులు కానీ చేయించుకోవాలి. నిజంగా కిడ్నీలు బాగున్నాయా లేదన్నది తెలుస్తుంది. నీళ్ళు తాగకపోతే ఒక ఎత్తు అండి, కానీ ప్రయాణించడం వల్ల మనకి కిడ్నీలు పోతాయి అంటారు కదా, ఆ విధంగా పోయి ఉంటాయేమో నిజంగా. ఇక్కడ వేల మంది ప్రయాణిస్తూ ఉంటారు ఈ రోడ్లోనే.
కోడిస్ నుండి గుడ్డి మీద కూడా కుమరగండి, బెనడుగూడ ఇలాగ ఒండ్రుజోలు వెళ్ళే రూట్లోని చాలా గ్రామాలు ఉన్నాయి. గుల్మూరు ఇలా చాలా గ్రామాలు ఉన్నాయండి. వందలాది మంది ప్రయాణిస్తూ ఉంటారు ఈ రోడ్లో. నిజంగా రోడ్డు అయితే చాలా వరస్ట్ అండి. నిజంగా వర్షం వల్ల రోడ్డు అయితే కొట్టుకుపోతూ ఉంది. ఇందాక మీకు తెలియజేసినట్లే రోడ్డు అయితే నాసిరకమనండి. అందుకే చిన్న వర్షానికైనా నిజంగా కొట్టుకుపోతూ ఉన్నాయి. మీరు చూస్తుంటారు కదా, రాళ్ళు తేలిపోయి ఉన్నాయి. నిజం కిడ్నీలు పోతాయి ఈ రోడ్లో ప్రయాణిస్తే రోజు. అప్ అండ్ డౌన్ ఎలా చేసుకుంటున్నారు కానీ నిజంగా ఉద్యోగస్తులు ఉండుంటారు, నిజంగా లేబర్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. రోజు ప్రయాణించడం ఈ రోడ్డు మీద అంటే చాలా కత్తి మీద సాము లాంటిదే. నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి వాళ్ళని. మీరు చూస్తున్నప్పుడు ఇవన్నీ ఇరువైపు రోడ్డుకి ఇరువైపులా అడవులాగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఒంటరిగా అయితే ఎవరు వెళ్ళరండి. నిజంగా వీళ్ళు భయపడుతూ ఉంటారు. ఎందుకనంటే అడవులాగే అనిపిస్తూ ఉంటుంది కదా, ఎటువైపు నుండి క్రూరమృగాలు వచ్చేస్తాయేమో అన్నట్టు. ఇక్కడేమి అంత క్రూరమృగాలు అయితే ఏమి ఉండవండి, కానీ భయపడుతూ ఉంటారు. ఇవన్నీ కొండలండి, అడవులు కావు. మా గిరిజనులు అయితే వీళ్ళు ఇక్కడ కొండపొడి వ్యవసాయం చేస్తూ ఉంటారు. మొత్తం జీడి తోట, అలాగే పైనాపిల్ తోట, సీతాఫలం తోటలు ఇలాగే ఉంటాయండి మొత్తం రోడ్డుకి ఇరువైపులా. మా గిరిజన గ్రామాలు మీరు చూడండి, చాలా ఎక్కడో కొండ మీద చాలా హైట్లో ఉంటారండి. కొంతమంది ఇల్లు అయితే చాలా చక్కగా కట్టుకున్నారు స్లాబులతో, కొంతమంది అయితే పూరింట్లోనే ఉంటున్నారు. ఇంకా డెవలప్ అవ్వాల్సిన అవసరత అయితే ఉందండి. మా గిరిజన గ్రామాలు అయితే ఇలా ఉంటాయండి, మీరు చూడండి. ఇంక చాలండి ఈ రోడ్డు కోసం నేను ఇంకా ఎక్కువ నేను చెప్పలేను, మాట్లాడలేను. మీరే చూసేయండి, చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన వీడియోస్ని నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో పది మందికి చేరాలండి, ప్రభుత్వం దృష్టికి చేరాలి. ఇంకా రోడ్డు పనులు అవుతూనే ఉన్నాయి, కానీ ఇంకా కంప్లీట్ చేయాలండి. నిజంగా చాలామంది రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. కాబట్టి ఆ వీడియో ఇంకా ఎక్కువ మంది చేరేలా మీరు చేయగలరని ఆశిస్తూ ఉన్నాను.
పాత ప్యాచ్లుగా వీళ్ళు తగ్గిస్తారు.
Audio Jungle.